సంపదకు ఆదిదేవుడు కుబేరుడికి అత్యంత ఇష్టమైన రాశులు ఇవి. వీరికి డబ్బు కొదువ ఉండదు. అదృష్టం అంటే వీరిదే అనేలాగా జీవిస్తారు. అందులో మీ రాశి ఉందేమో చూసుకున్నారా? కుబేరుడికి అత్యంత ఇష్టమైన రాశులు. హిందూ శాస్త్ర ప్రకారం సంపదకు దేవత లక్ష్మీదేవిని అయితే ఆదిదేవుడిగా కుబేరుడిని పిలుస్తారు. పురాణాల ప్రకారం కుబేరుడికి సంపద బాధ్యతలు అప్పగించిన రోజు అక్షయ తృతీయ. కుబేరుడు ఆశీస్సులు ఉంటే ఒక వ్యక్తికి ఆనందం, సంపద అందుతాయి. జీవితం అపారమైన సంపదతో నిండిపోతుంది. కుబేరుణ్ణి ఎవరైతే మెప్పించడంలో విజయవంతం అవుతారో వాళ్ళు జీవితాంతం డబ్బు కొరత ఎదుర్కోరని నమ్ముతారు. మొత్తం పన్నెండు రాసులకు ఒక్కో రాశిని ఒక్కో గ్రహం పాలిస్తుంది. గ్రహాల ప్రభావం వల్ల అన్ని రాసుల వారికి దేవుళ్ళు, దేవతల అనుగ్రహం లభిస్తుంది. అయితే కుబేరుడికి కూడా ఇష్టమైన రాసులు ఉన్నాయి. ఈ మూడు రాసుల వారి పట్ల కుబేరుడి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. అవేమిటో ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. సంపదకు ప్రతీకగా శుక్రుడిని భావిస్తారు. ఈ గ్రహం ఆర్థిక సమృద్ధిని ఇస్తుంది. వృషభ రాశికి చెందిన వారికి శుక్రుడి ఆశీస్సులతో పాటు కుబేరుడి ఆశీస్సులు కూడా ఉంటాయి. తమ జీవితంలో ఏ పని చేపట్టినా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. దీనితో పాటు జీవితంలోని సమస్యలు ఎక్కువగా రోజులు వీళ్ళని ఇబ్బంది పెట్టలేవు. త్వరగా పరిష్కారం అవుతాయి. సమాజంలో గౌరవం చాలా పెరుగుతుంది. కుటుంబంలో అందరితో కలిసిపోతారు. అందరితో సన్నిహితంగా ఉంటారు. కర్కాటక రాశి. కర్కాటక రాశికి చెందిన వాళ్ళు అంటే కుబేరుడికి చాలా ఇష్టం. ఈ రాశికి పాలకుడుగా చంద్రుడు వ్యవహరిస్తాడు. చల్లని, ప్రశాంతమైన, స్నేహపూర్వకమైన మనసుని చంద్రుడు కలిగి ఉంటాడని నమ్ముతారు. చాలా కష్టపడి పనిచేస్తారు. ఎంతో కృషి చేసి వారు తమ లక్ష్యాలను సాధించుకుంటారు. ఎలాంటి ఛాలెంజ్లనైనా ఎదుర్కోగల సమర్థులు. జీవితంలో పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించేందుకు పూర్తి అవకాశం పొందుతారు. జ్ఞానం, తెలివితేటలు, ప్రతిభ ద్వారా జీవితంలోని ప్రతి అంశంలో విజయం సాధిస్తారు. ధనుసు రాశి. ధనుసు రాశికి అధిపతి బృహస్పతి. అత్యంత ఇష్టమైన రాశి ఇది. ఈ రాశి జాతకులు ఆధ్యాత్మికతలో మునిగిపోతారు. అందువల్లే భగవంతుడైన కుబేరుడి ఆశీస్సులు పొందుతారు. డబ్బు అదృష్టంతో తులతూగుతారు. కుబేరుడి ఆశీర్వాదం పొందే మార్గాలు. మీ జీవితాన్ని సంతోషంగా, సంపూర్ణంగా మార్చుకోవాలి అనుకుంటే,
కుబేరుడి ఆశీర్వాదం పొందాలనుకుంటే ఈ పరిహారాలు పాటించి చూడండి. ఇవి మీకు తప్పనిసరిగా సహాయపడతాయి. ఇంటి దక్షిణ లేదా నైరుతి గోడపై లాకర్ లేదా అల్మారాని ఏర్పాటు చేసుకొని అందులో డబ్బులు ఉంచుకోవాలి.
దాని తలుపు ఉత్తరానికి తెరిచే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ దిశ కుబేరుడితో సంబంధం కలిగి ఉంటుందని వాస్తుశాస్త్రం చెప్తోంది. ఉత్తరం వైపు తలుపు తెరవటం వల్ల మీ లాకర్లో నిరంతరం డబ్బు ఉంటుందంట. డబ్బు పెంచడానికి నగదు లాకర్ ముందు అద్దం ఉంచండి. మీరు ఈ మీ లాకర్ ప్రతిమ అద్దంలో కనిపించే విధంగా చూసుకోవాలి. ఇది మీ ఆస్తులను పెంచుతుంది. ఎవరి దగ్గర ఉచితంగా ఏమీ తీసుకోవద్దు. ఎవరికి ఉచితంగా ఏమీ ఇవ్వకూడదు. అయితే దానం చేస్తే మాత్రం మూడో కంటికి కూడా తెలియకుండా దానం చేయటం వల్ల కుబేరుడు సంతోషిస్తాడట. మీ ఆదాయంలో కొంత భాగాన్ని దాతృత్వ సేవలకు ఉపయోగించాలి. ఇది మీకు లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని ఇస్తుంది. ఇంటికి శ్రేయస్సు తీసుకువస్తుంది. కుటుంబంలో మహిళలకు తప్పనిసరిగా గౌరవం ఇవ్వాలి. ఇంట్లో తులసి మొక్కలు నాటాలి. మొక్క ముందు ప్రతిరోజు నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఎప్పుడూ కొలువై ఉంటుంది. విరిగిన చిత్రపటాలు, చిరిగిపోయిన వస్త్రాలు, పగిలిన వస్తువులు ఏవి ఇంట్లో ఉంచుకోకూడదు. ఇవి ఉంచటం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటుందట.
ఎదుటివారిపై అసూయ ద్వేషాలు పెంచుకోకుండా నిర్మలమైన మనసుతో ఉండేవారిని ఏ దైవమైనా అనుగ్రహిస్తుంది. ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్ ఈ వీడియోకి, మీకు నచ్చింది అనుకుంటా.
అంతేకాదు, మీ పుట్టిన తేదీ ప్రకారం ఏం చేస్తే ధనవంతులు అవుతారో ఈ ఎండ్ స్క్రీన్లో ఉన్న వీడియోని చూసి తెలుసుకోండి.